Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నేనైతే చాలా రోజులు అవుతుంది వీడియోస్ అనేది పెట్టక. ఎందుకంటే ఇంకా మీకు ఆల్రెడీ తెలుసు కదండి, నేనైతే షార్ట్స్లో అయితే పెట్టాను కదా. సో మా ఆడపడుచుకు బాగాలేదని చెప్పేసి అయితే నేను పెట్టాను కదండి. సో తను మాత్రం చనిపోయిందనమాట. ఇంకా అందుకే నాకు వీడియోస్ చేయడం అస్సలు కుదరలేదు. ఇంకా మేమందరం చాలా బాధలో ఉన్నాం కాబట్టి అస్సలు తీయడం అయితే అస్సలు కుదరలేదండి. అందుకే ఇంకా చాలా రోజుల తర్వాత దాదాపు ఒక టెన్ టెన్ డేస్ అయితే టైం అయితే పట్టిందనమాట. ఇంకా అన్ని కార్యక్రమాలు అవన్నీ ముగించుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఈరోజు మీ ముందుకైతే ఇలా అయితే వచ్చానండి. సో నా ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే మిమ్మల్ని అందరిని అయితే అడుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా నా వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ఈరోజు మీకు ఒక ముగ్గు అయితే చూపిద్దామని చెప్పేసి ముగ్గు అయితే వేస్తున్నానండి. ఇది వచ్చేసి తొమ్మిది చుక్కలు అనమాట. నైన్ టు వన్ అంటే తొమ్మిది చుక్కలు, సరిచుక్క అంటారు కదా, అది అదేవిధంగా ఒకటి వచ్చే వరకు అయితే ముగ్గు అయితే పెడుతున్నాను. సో నేను ఏ విధంగా వేసుకుంటానో మీరు కూడా చూసి వీడియోలో అదేవిధంగా నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చాలామంది నేర్చుకుని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా బార్డర్ ముగ్గు కూడా నేనైతే ఎప్పుడు రెగ్యులర్ వేసే ముగ్గు అయితే వేసానమాట. సో ఇంకా ముగ్గు దగ్గరికి వచ్చేసరికి ఏదన్నా కొత్తది వేద్దాము అని చెప్పేసి అనుకుంటానా, ఇంకా ఇక్కడ వేద్దామని చెప్పేసి వచ్చేసరికి ఇంకా ఆల్రెడీ వేసిన ముగ్గులే గుర్తుకొస్తుంటాయి. ఇంకా మీకు ముందు ముందు వీడియోస్లో అయితే మరిన్ని కొత్త కొత్త ముగ్గులు అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా మా పిల్లలకైతే మండే నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. సో మీ పిల్లలకి కూడా హాఫ్ డే స్కూల్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యాయో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి అంటే ఇంకా అసలు మనం డైలీ లేచే టైం కంటే ముందుగానే లేవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా హాఫ్ డే స్కూల్స్ అంటే చాలా త్వరగా స్కూల్ అయితే ఉంటుంది కదా. సో అందుకే నేను కూడా ఈరోజు ఇంకా తొందరగా అయితే లేచానమాట. క్వార్టర్ టు సిక్స్కి అలా అయితే లేచానండి. ఇంకా బయట వచ్చి చూస్తే మొత్తం అసలు ఇంకా అసలు తెల్లారలేదు, అట్లా ఉంది, చీకటి చీకటిగా ఉంది. ఇంకా మన పని అయితే ఇంకా స్టార్ట్ చేయాలి కదా, పిల్లల కోసం అయితే వంట అయితే చేయాలి కదా. సో ఇంకా నేను ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయట్లేనండి. ఈరోజు వచ్చేసి ఇంకా మా పిల్లలకి ఎగ్ కర్రీ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటానని చెప్పేసి ఇంకా ఎగ్ కర్రీ అయితే చూపిస్తున్నాను. అసలు చాలా రోజులు అవుతుంది చికెన్ తినకూడదు అని చెప్పారు కదా, అందుకే మేమైతే చికెన్ అయితే తినడం అయితే బంద్ చేసాము. సో ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను.
సో మీకు ఆల్రెడీ అందరికీ ఎగ్ కర్రీ వచ్చే ఉంటుంది, కాకుంటే ఇంకా నా స్టైల్లో నేను ఎలాగా చేస్తాను ఏంటి అని చెప్పేసి మీకైతే చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసి మీకు ఎన్ని కావాలో అన్ని స్పూన్స్ ఆయిల్ అయితే వేయండి. నేను త్రీ స్పూన్స్ అయితే వేసాను. తర్వాత ఆయిల్ వేడయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. సో ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆ తర్వాత ఇంకా నేను ఇందులో వచ్చేసి ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి ఎగ్ కర్రీ చాలామంది అయితే ఫ్రై చేసుకుంటారు, వాటర్ వేయకుండా ఫ్రై చేసుకుంటారు కదా. సో ఈరోజు నేను వచ్చేసి వాటర్ వేసేసి కొంచెం కర్రీలాగా థిక్గా గ్రేవీగా ఉండేలాగా అయితే చూపిస్తానన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. అసలు ఎగ్ ఒకటి సపరేట్గా తినొచ్చు అనమాట. సో మనం ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నామో చూసుకొని అన్ని ఎగ్స్ అయితే వేసేసుకొని మంచిగా ఎవరిది వాళ్ళకి సపరేట్ అలా వస్తుందన్నమాట ఎగ్. చూడండి, ఇంకా నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. టమాటాలు వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే సో ఇంకా టమాటాలు అనేవి మొత్తం మెత్తగా అయిపోతాయి అన్నమాట, చాలా త్వరగా అయితే ఉడుకుతాయి. అందుకే అలాగా వేసుకుంటాను నేను ప్రతిసారి. సో నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొద్దిసేపు అయితే మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాత తీసి కొంచెం కలుపుకొని తర్వాత అందులో మీకు ఎంత కారం తింటారో మీ కారం తగినట్టుగా కారం అయితే వేసుకోండి. కానీ మనం ఎగ్ ఫ్రై చేసేటప్పుడు కారం వేస్తాం కదా, అంత ఎక్కువ కారం అయితే వేసే వేసుకోకండి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకి టమాటా కర్రీ లాగా ఉంటుంది, అందులో ఇంకా ఎగ్స్ కూడా ఉంటాయి. సో ఎగ్స్ మొత్తం అయితే కలపము, ఇంకా ఎగ్స్ వేసేసి అలాగే పెడతానమాట. అందుకే చెప్తున్నాను కారం అనేది చూసి వేసుకోండి. ఆ తర్వాత సాల్ట్ వేసి మొత్తం కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి మీకు ఇంకా ఇందులో ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఇంకా మొత్తం ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత వాటర్ మొత్తం దగ్గరికి అయిపోతాయి కదా. అయిపోయిన తర్వాత అందులో ఇంకా మీరు ఎన్ని గుడ్లు వేసుకుంటారో అది మీ ఇష్టం అండి. నేనైతే ఇందులో వచ్చేసి ఫైవ్ ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే సిక్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఏం చేయాలంటే ఎగ్స్ వేస్తాం కదా, వేసిన తర్వాత అసలు ఏమాత్రం మొత్తం కలిపేయకూడదు అనమాట, అలాగే ఉంచేసేయాలి. అలాగే ఉంచేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు ఎగ్ ఉంది కదా, ఎగ్ వరకే మొత్తం ఉడుకుతుందనమాట. సో అది సపరేట్గా ఒకరి ఎగ్ ఒకరికే వచ్చినట్టు అట్లా మంచిగా అవుతుందండి. అందుకే నేనైతే మీకైతే ఈరోజు ఈ ఎగ్ కర్రీ అయితే చూపిద్దామని అనుకున్నాను. ఇంకా చూడండి, నేను వచ్చేసి నేను ఫైవ్ ఎగ్స్ అయితే వేస్తున్నానండి.
ఇలా ఎగ్స్ వేసిన తర్వాత ఇంకా మనం ఏమాత్రం అస్సలు కలపకూడదు అనమాట. ఇంకా మూత పెట్టేసి స్టవ్ వచ్చేసి సిమ్లో పెట్టేసి కొద్దిసేపు అలాగే బాగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అసలు ఏమాత్రం కలపకండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సైడ్ ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసేసేయండి. నేనైతే ఆల్రెడీ టర్న్ చేసిన అనమాట. సో ఎగ్ ఒకటే వచ్చేసి తిప్పేయాలి, అసలు ఏమాత్రం మొత్తం కలిసే విధంగా అయితే కలపకండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొత్తిమీర, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోండి. ఇంకా ఏమైనా పొడులు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇవి రెండే వేస్తున్నాను. వేసేసి ఇంకా కొద్దిసేపు మూత అయితే అలాగే పెట్టేసేయండి. అలా పెడితే దీంట్లో ఏమాత్రం ఎగ్ స్మెల్ ఉన్నా అది మొత్తం అయితే పోతుంది. అసలు చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. మనము చపాతీలోకి లేదంటే జొన్న రొట్టెలు ఉంటాయి కదండి, సో దాంట్లోకి రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. చాలా సూపర్ సూపర్గా అసలు టేస్ట్ మాత్రం చాలా సూపర్గా అయితే వచ్చిందండి. ఇంకా మా పిల్లలు మాత్రం ఎగ్ కర్రీ అంటే అస్సలు వదలరనమాట, అంత ఇష్టం వాళ్ళకి. సో ఇంకా వాళ్ళైతే మార్నింగ్ టైం కదా, నాకు ఒక సైడ్ టైం అవుతుంది. ఇంకా మా పిల్లలైతే లేచి వాళ్ళైతే స్కూల్కి అయితే రెడీ అవుతున్నారు. సో ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా, మధ్యాహ్నం వరకే వచ్చేస్తారనమాట. సో ఇంకా వాళ్ళు మార్నింగ్ తినేసి వెళ్తేనే కదా కొంచెం వాళ్ళకి మధ్యాహ్నం వచ్చేసరికి మళ్ళీ మధ్యాహ్నం రైస్ వండుదాంలే అని చెప్పేసి నేనైతే ఇంకా రైస్ అయితే కొద్దిగానే వండానమాట. సో వాళ్ళ వరకు అయితే సరిపోతుంది, ఇంకా మధ్యాహ్నం వేడివేడిగా తిందాంలే అని చెప్పేసి ఇంకా అలాగే పెట్టేశాను. సో ఇంకా నెక్స్ట్ మా వారైతే వచ్చిన తర్వాత నేనైతే ఇంకా రాగి జావా చేసుకొని ఇద్దరం తాగుదాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే పిల్లల వరకే చేశానన్నమాట రైస్. సో ఇంకా చూడండి నెక్స్ట్ ఎగ్ కర్రీ అయితే మొత్తం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేశాను. సో పిల్లలు స్కూ ఇంట్లో ఉన్నంతసేపు అసలు ఏ పని వేరే పని చేద్దామంటే అస్సలు ఆ పని మీదకి మన మైండ్ అనేది వెళ్ళదు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మనం ప్రశాంతంగా పనులు చేసుకుందాంలే అని చెప్పేసి నేనైతే అలాగే అనుకుంటానండి. ఎందుకంటే ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు ఏ పని చేయాలా ఏంటి అని చెప్పేసి నాకు అస్సలు మైండ్ అనేది అసలు రావట్లేదు. అసలు ఈ మధ్యలో అసలు నా మైండ్ ఏం పని చేస్తుందో ఏమో నాకే అర్థం అవ్వట్లేదు. అంత దారుణంగా అయిపోయిందండి అసలు. బాగా ఆలోచించి ఆలోచించి ఇంకా మా ఆడపడుచుకి ఇలా అయింది అని చెప్పేసి చాలా అదయ్యానండి నేనైతే. సో ఇంకా మా ఆడపడుచుకు వచ్చేసి లంగ్స్ క్యాన్సర్ అయితే వచ్చిందనమాట. సో దాని మూలంగా తను మాత్రం ఒక ఫైవ్ డేస్ అలా హాస్పిటల్లోనే ఉందండి. హైదరాబాద్లో బసవతారకం హాస్పిటల్ ఉంటుంది కదా, సో అక్కడ ఉందన్నమాట. ఇంకా డైలీ మేమైతే వెళ్ళేసి వస్తున్నాము. అసలు చాలా టైర్డ్ అయిపోయామండి మేమైతే. అసలు తిరిగి తిరిగి అసలు నేను మా వారైతే పేషెంట్ లాగా అయిపోయామన్నమాట. అలా అయిపోయింది మా పరిస్థితి. ఇంకా తర్వాత అసలు తను చనిపోయిందనే అసలు మాట అస్సలు తట్టుకోలేకపోతున్నాం మేము, కోలుకోలేకపోతున్నామండి. అసలు చాలా బాధగా అనిపించింది. ఎందుకు ఇంత చిన్న ఏజ్లో తను ఇలా చనిపోవడం ఏంటి అని చెప్పేసి చాలా చాలా బాధపడ్డామన్నమాట. ఇంకా మా వారైతే అసలు వాళ్ళ చెల్లి లేదని చెప్పేసి ఎంతగానో ఏడ్చాడో తెలుసా అండి. అసలు ఆ బాధ తట్టుకోలేము, అంత బాధ ఉంటుంది. ఎవరికైనా అలాగే ఉంటుంది కదండి. వాళ్ళ చెల్లి చనిపోతే ఎంత అది అసలు.
చాలా చాలా ఏడ్చేశాడనమాట మా వారైతే. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా మన తలరాతలో ఎక్కడి వరకు రాసి పెట్టి ఉంటుందో అక్కడ వరకే ఉంటారు కదా ఎవరైనా. ఇంకా అలాగే అనుకొని ఇంకా మేమైతే ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ అక్కడ పనులన్నీ ఇంకా లెవెన్ డేస్కి అలా అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే రిటర్న్ హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. ఇంకా తర్వాత మీకైతే ఈరోజు ఒక నేనైతే ఇంతకుముందు షార్ట్స్లో అయితే చూశాను, చాలామంది ఏం చేస్తున్నారంటే క్యారెట్ బీట్రూట్ అది ఉంటుంది కదండి, సో అదైతే జ్యూస్ అయితే చేసి అప్పటికప్పుడు చేసుకోవాలంటే చాలా టైం టేకింగ్ అని చెప్పేసి చాలామంది ఇట్లా ఐస్ క్యూబ్ లాగా అయితే చేసి పెట్టుకున్నారనమాట. సో నేను కూడా ఏం చేశానంటే చూద్దాం ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి బీట్రూట్ అందులో కొంచెం లెమన్ అయితే పిండేసి కొన్ని వాటర్ పోసి ఇంకా మొత్తం జ్యూస్ లాగా అయితే చేశాను. చూడండి నా దగ్గర ఒక రెండు ఐస్ ట్రేలు అయితే ఉన్నాయన్నమాట ఇట్లా. సో దానిలో మొత్తం అయితే వేసేసాను. ఇంకా నేను ఏమాత్రం బీట్రూట్ జ్యూస్ని వడగట్టలేదండి, జస్ట్ ఎలా వేసానో అలాగే తీసేసి దీనిలో అయితే వేసాను అనమాట. నేను ఒక రెండు బీట్రూట్ అయితే తీసుకొని మొత్తం జ్యూస్ అయితే వేసి దీంట్లో వేసేసి పెట్టాను. అసలు చాలా క్యూబ్స్ బాగా వచ్చాయండి అసలు ఇవి మాత్రం. సో ఇంకా మనం రోజు డైలీ చేసుకోవాలి అబ్బా అని చెప్పేసి చాలామందికి ఓపిక ఉండదు కదా, అట్లాంటి వాళ్ళకి ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, స్క్వేర్ షేప్ రెక్టాంగిల్ షేప్లో మాత్రం చాలా బాగా వచ్చాయి. సో ఇవి వచ్చేసి సిలికాన్ బౌల్స్ ఉంటాయి కదా, సో అట్లాంటి వాటిలో మాత్రం చాలా తొందరగా ఈజీగా అయితే వస్తాయి. నాకైతే ఇవి గట్టిగా ఉన్నాయి కదా, సరిగ్గా రాలేదు, ఇంకా అక్కడ ఇక్కడ అలా ఇలా అనేసి మొత్తానికైతే తీసానండి. సో ఇంకా మీకు ఆల్రెడీ తెలుసు నేను జ్యూస్ తాగేది నాకు గాజు గ్లాస్ ఉందని చెప్పేసి. సో అందులో వచ్చేసి నేనైతే త్రీ క్యూబ్స్ అయితే వేసాను. త్రీ అన్నా వేసుకోవచ్చు, ఫోర్ అన్నా వేసుకోవచ్చు, మనం ఎంత తాగుతామని చెప్పేసి దానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే త్రీ అయితే వేసాను. ఆ తర్వాత ఇంకా కొంచెం హనీ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను మిక్సీ వేసిన దానిలో హనీ యాడ్ చేయలేదు కాబట్టి ఇంకా హనీ అయితే యాడ్ చేసేసుకొని ఇంకా మొత్తం కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసేసుకొని మొత్తం బాగా అయితే కలపాలండి. అసలు ఇన్స్టెంట్గా మాత్రం అసలు ఈ జ్యూసు చాలా బాగుంటుందన్నమాట. నాకు తెలుసు అయితే ఇంకా ఎప్పటికప్పుడు చేసుకోవడం బెటరు, కాకుంటే ఇంకా నేను అంతకుముందే చేశాను, చేసి పెట్టాను కాబట్టి ఇంకా అవి వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనైతే ఈరోజు మీకైతే చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. మనం ఇంకా డైలీ చేసుకోవాలంటే చాలామందికి మనం పని చేసుకునే వరకే టైర్డ్ అయిపోతాము, ఇంకా మన కోసం మనం ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి కొంతమంది ఆలోచించి ఇంకా అసలు చేసుకోరనమాట. వాళ్ళ హెల్త్ గురించి వాళ్ళు అస్సలు పట్టించుకోరు. సో వాళ్ళకి మాత్రం ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే మనం పనులన్నీ చేసిన తర్వాత కొంచెం ఓపిక కావాలి కదా, సో తొందరగా ఇలా అయితే తొందరగా తాగేయచ్చు. నేను అలాగే అని చెప్పేసి అయితే చేసుకున్నానండి.
కానీ మనం ఫ్రెష్గా చేసుకోవడమే బెటర్. అదేవిధంగా ఇంకా నేను నిమ్మకాయ కూడా ఇట్లా చేసి చూపిస్తానండి మీకు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఇప్పుడు వచ్చింది సమ్మర్ సీజన్ కదా, అసలు ఏమన్నా ఎండలు కొడుతున్నాయా, చాలా ఎండలు అయితే కొడుతున్నాయి కాబట్టి నేనైతే మీకు లెమన్ కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో అయితే చేసి ఖచ్చితంగా చూపిస్తానండి మీకు. ఇంకా చూడండి, చాలా మట్టుకు నేనైతే ఇంకా బీట్రూట్ క్యారెట్ రెండు కలిపి జ్యూస్ చేస్తాను, లేదంటే బీట్రూట్ ఒకటి చేసుకొని జ్యూస్ తాగుతాను. అస్సలు క్యారెట్ జ్యూస్ మాత్రం అస్సలు తాగాలనిపిస్తలేదండి. ఎందుకంటే అది మొత్తం మనం మిక్సీకి వేసిన తర్వాత ఏమవుతుందంటే పుట్టు పుట్టులాగా అసలు నాలుక మీదనే ఉంటుందన్నమాట. అందుకే ఇంకా క్యారెట్ జ్యూస్ వద్దులే అని చెప్పేసి బీట్రూట్ జ్యూసే నేనైతే రెడీ చేసుకున్నాను. సో ఇంకా నేను ఇంకా ఎక్కడ పనులు అక్కడే పెట్టేసి ఆ గిన్నెల తర్వాత కడుగుదాంలే అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ బీట్రూట్ జ్యూస్ అయితే తాగేశాను. తాగిన తర్వాత ఇంకా కొంచెం సేపు హాయిగా అనిపించింది, కడుపులో బా నాకు కొంచెం కడుపులో ఉందిలే అని చెప్పేసి అనిపించింది అనమాట. సో చాలామంది ఏం చేశారంటే ఈ డైటింగ్ చేసేవాళ్ళు ఫుడ్ తీసుకోకుండా జస్ట్ వాటర్ మాత్రమే తాగేసి ఆ తర్వాత మధ్యాహ్నం ఏదో టైంలో ఫుడ్ తీసుకుందాంలే అని చెప్పేసి అనుకుంటారు. కానీ అసలు అలా చెయ్యకండి. డైటింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఫుడ్ అయితే మనం డైలీ తినే త్రీ టైమ్స్ అలా తింటాం కదా. నార్మల్గా అయితే ఫుడ్ తినే టైంలో మార్నింగ్, ఆఫ్టర్నూన్, అదేవిధంగా నైట్ తీసుకుంటాం కదా. అలా కాకుండా డైటింగ్ చేసేవాళ్ళు ఫైవ్ టైమ్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అది ఏదైనా సరే, ఫ్రూట్స్ అయినా సరే, జ్యూసెస్ అయినా సరే, లేదంటే ఇంకా మనం చపాతీస్, రైస్ అలా ఏదైనా తీసుకోవచ్చండి. మనం తినుకుంటూనే డైట్ అనేది చేయాలన్నమాట. తినకుండా నేను డైట్ చేస్తున్నానులే అని చెప్పేసి చేస్తే చాలా ట్రబుల్ అవుతుంది, అదేవిధంగా గ్యాస్ ఫామ్ అవుతుంది, అలా జరుగుతుందన్నమాట. సో చా నేనైతే ఇంతకుముందు న్యూస్లో అయితే చూశాను, ఒక ఆమె అయితే డైట్ చేసుకుంటూ తను జస్ట్ వాటర్ మాత్రమే తీసుకుంటూ డైట్ చేస్తుందంటండి, తను మాత్రం చనిపోయింది. కాబట్టి మీరు అలా చేయకండి. మనం పని చేసుకుంటూనే మధ్యలో కొంచెం ఫుడ్ అనేది తీసుకొని ఆ తర్వాత మళ్ళీ పని చేసుకోవచ్చు. అట్లా వెజిటేబుల్స్ జ్యూస్ అయినా సరే, క్యారెట్ అయినా సరే అట్లా తీసుకుంటూ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే చాలామంది అలా చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను హైదరాబాద్ మాకైతే ఇంకా హాస్పిటల్కి అక్కడిక్కడ తిరగడం సరిపోయింది కదా. సో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే మొత్తం చాలా దుమ్ము అయితే పట్టేసింది అనమాట. ఈరోజు ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అదైతే పెట్టుకున్నానండి. అసలు చూడండి, మా డ్రెస్సింగ్ టేబుల్ మాత్రం చాక్లెట్ కలర్ లాగా ఉంటుందన్నమాట. సో దానిపైన మాత్రం దుమ్ము ఏమన్నా కనిపిస్తుందా అండి? అసలు ఈ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుంది ఏమిట్రో బాబు అనిపిస్తుంది నాకైతే. ఎన్నిసార్లు అసలు మొన్ననే నేను ఇల్లు మొత్తం క్లీనింగ్ చేశాను, అయినా సరే ఈ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో ఏమోనండి. ఇంకా అందుకే నేను ఒక క్లాత్ అయితే కాటన్ క్లాత్ తీసేసుకొని ఇంకా మొత్తం నీట్గా అయితే సదురుతున్నాను అనమాట.
సో స్టార్టింగ్లో అయితే మీకు చూపించాను కదా, నా డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ అయితే ఎంత దారుణంగా ఉంది తెలుసా అండి. మొత్తం మచ్చలు మచ్చలు అలా అయిపోయిందనమాట. అసలు ఫేస్ చూసుకుందామా అద్దంలో అని చూసుకుంటుంటే ఫేసే కనపడట్లేదు, అలా అయిపోయిందనమాట. ఇంకా అందుకే నేను మొత్తం నీట్గా క్లీన్ అయితే చేద్దామని చెప్పేసి చేసేస్తున్నాను. సో ఇందులో వచ్చిన బాక్సులు ఇవన్నీ పెట్టాను కదా, ఆ బాక్సుల మీద కూడా మొత్తం దుమ్ము దుమ్ము ఉందండి. అసలు ఏంటో అసలు ఈ దుమ్ము నాకు అనిపిస్తుంది మన జీవితాంతం ఈ దుమ్ము దులుపుకుంటూ గిన్నెలు తోముకుంటూ కూర్చోవాలా ఏంటి అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంకా ప్రతి ఇంట్లో ఆడవాళ్ళకి ఇదే పని ఉంటుంది కదండి. మనం ఎంత పని చేసినా సరే మళ్ళీ బయట వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకేముందిలే వీళ్ళు ఇంట్లో కూర్చొని తింటున్నారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ అసలు ఇంట్లో పనులు ఎన్ని ఉంటాయండి, అవి ఒక తర్వా ఒకదాని తర్వాత ఒకటి చేస్తుంటే వస్తూనే ఉంటాయి అన్నమాట. కానీ ఇంకా ఎన్ని పనులు ఉన్నా ఇంకా మన పనులు మనకైతే అస్సలు తప్పదండి. ఇంకా నేను అందుకే నా పనుల విషయంలో అయితే అస్సలు నిర్లక్ష్యం అయితే చెయ్యను. ప్రతి ఒక్కటి నీట్గా క్లీన్గా అయితే చేసుకుంటాను. ఎవరేమనుకున్నా సరేనండి, నేనైతే మా ఇంట్లో పనులు అయితే నేనైతే నీట్గా అయితే చేసుకుంటాను. ఇంకా తను మాత్రం ఎప్పుడూ పని చేసుకుంటూనే ఉంటుందా అని చెప్పేసి అనుకోవచ్చు. ఇంకా మా పని కాబట్టి మేము చేసుకుంటామండి ఖచ్చితంగా, ఏం చేస్తాం మరి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, నేనైతే మిర్రర్ మీకైతే స్టార్టింగ్ చూపించాను కదా. సో అదా అప్పటికి ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికి చూడండి ఎంత తేడా ఉందో. నేనేం చేస్తానంటే మిర్రర్ పైన కొన్ని వాటర్ వేసేసి ఆ తర్వాత న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, న్యూస్ పేపర్ తీసుకొని దాంతో అయితే మొత్తం క్లీన్ చేస్తాను. ఇలా చేస్తే మాత్రం మిర్రర్ మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. చూడండి మీకు ఎంత నీట్గా అసలు ఎక్కడ ఒక్క మరక కూడా లేకుండా చాలా నీట్గా క్లీన్ అయిపోయిందనమాట. నేను ప్రతిసారి ఇలాగే చేస్తానండి. అయితే ఆల్మోస్ట్ నేనైతే ఇల్లు మొత్తం సదిరిన తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా మిర్రర్ అనేది లాస్ట్ చివర్లో అయితే క్లీన్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ దుమ్ము పడుతుంది కదా, అందుకే చివర్లో అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం సదరడం అయితే అయిపోయింది. ఇంకా నాకు ఒక పని పక్కకి అయిపోయిందిలే అని చెప్పేసి అనుకొని ఇంకా తర్వాత మాకైతే పాలైతే వచ్చాయండి. ఇంకా పాలైతే తీసుకొచ్చాను. ఇంకా నాకైతే నేనైతే ఇప్పుడు కాఫీ అయితే పెట్టుకుంటానండి. కాఫీ తాగే టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయితే అయిందనమాట నాకు టైము. ఇంకా మా పిల్లలైతే సెవెన్ ఫిఫ్టీన్కే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళది వ్యాన్ మాత్రం చాలా త్వరగా వస్తుందన్నమాట. నేను వచ్చేసి ఇంకా సెవెన్ ట్వంటీకి అలా వస్తుందిలే అని అనుకున్నాను, లేదండి సెవెన్ ఫిఫ్టీన్కే వచ్చింది. సో ఇంకా వాళ్ళు మాత్రం స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇప్పుడైతే పాలైతే వేడి పెడుతున్నానండి. సో ఈ పాలు వచ్చేసి ఒకటైతే మొత్తం పెరుగైతే వేసేస్తాను. ఆ తర్వాత ఇంకా ఇంకొక సైడ్ అయితే కాఫీ అయితే పెడుతున్నాను అనమాట. సో ఇంకా నేను కాఫీ పెట్టుకోవడానికి పాలల్లో కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తాను కాబట్టి ఇంకా సపరేటు వేరే బౌల్లో అయితే పాలు తీసేసుకొని అందులో కొన్ని వాటర్ అయితే యాడ్ చేసి కాఫీ అయితే పెట్టుకుంటాను.
నెక్స్ట్ ఈ పాలైతే కాగబెట్టేసి ఇంకా ఇందులో తోడైతే వేయాలండి. తోడేసేస్తే ఇంకా నాకు పెరుగైతే అయిపోతుంది. ఇంకా మేమైతే సమ్మర్ వచ్చింది కదా, ఇంకా పాలు మొత్తం పెరుగే చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా పెరుగైతే చేసుకు చేస్తున్నానండి. ఎందుకంటే మనం సమ్మర్ సీజన్లో ఖచ్చితంగా లిక్విడ్ పదార్థాలే తీసుకోవాలండి ఎక్కువ శాతం అయితే. షర్బత్లు కానీ లేదంటే ఈ విధంగా పెరుగు మజ్జిగలాగా అయితే చేసేసుకొని తిన్ తినొచ్చు అనమాట. అదేవిధంగా జ్యూసులు కానీ అట్లా తీసుకున్నాం అనుకోండి. వాటర్ మిలన్, వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండే ఫ్రూట్స్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఇది సమ్మర్ కదా, మనము ఎక్కువ వాటర్ ఉండే ఫ్రూట్సే తీసుకోవాలి. అందుకే ఇంకా మే మా వారైతే వాటర్ మిలన్ అయితే తీసుకొస్తారు డైలీ. సో ఇంకా మేమైతే వాటర్ మిలన్ ఈవినింగ్ టైంలో అయితే తింటామండి. ఎందుకంటే అసలు మా పిల్లలు స్కూల్కు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత అసలు ఏం ఎండ మాత్రం మధ్యాహ్నం చాలా కొడుతుందండి. అసలు మొత్తం పైయే మండుతుందనమాట, అంత దారుణంగా కొడుతుంది. అందుకే ఇంకా మేము ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా ఫ్రూట్స్ అయితే తింటున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే కాఫీ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా ఆ తర్వాత టీవీ అయితే పెట్టుకొని ఇంకా టీవీ చూసుకుంటూ అలా ప్రశాంతంగా కాఫీ అయితే తాగుతున్నానండి. అసలు ఇంకా మీతో ఇలా మాట్లాడక అసలు ఎన్ని రోజులు అవుతుందో కదండి. నాకు కూడా చాలా బాధగా అనిపించింది అనమాట. వీడియోస్ అయితే పెడదామని అనుకుంటున్నాను, మధ్యలో ఒక వీడియో పెట్టేసి తీసేశాను. అందుకే మీకు కూడా చెప్తున్నాను, యూట్యూబ్ ఎవరైతే చేయాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి చేస్తుంటారో వాళ్ళు మాత్రం డైలీ వీడియోస్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.